కళాశీల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని తేదేప రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు అసంఘటిత కార్మికులకు ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పారు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న పద్దెనిమిది కళాశి సంఘాలు ఏకతాటిపైకి వచ్చి శ్రీ సూర్యదుర్గ కళాశి సంక్షేమ సంఘంగా ఏర్పడింది సంఘం ఆధ్వర్యంలో కళాశీల ఆత్మీయ సమావేశాన్ని టీడీపీ కార్యాలయ ఆవరణలో సోమవారం ఏర్పాటు చేశారు ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పాల్గొన్నారు ఈ సందర్భంగా మాట్లాడుతూ తాను ఎన్నికల సమయంలో కళాశీలకు ఏమైతే హామీ ఇచ్చానో వాటికి కట్టుబడి ఉన్నానని తెలిపారు కళాశీ భవనం ఏర్పాటుకు కావలసిన స్థలం కేటాయింపు ఇతర సౌకర్యాల కల్పనకు కృషి చేస్తానని తెలిపారు తేదేపా సభ్యత్వం వలన కలిగే ప్రయోజనాన్ని ఈ సందర్భంగా వారికి తెలియజేశారు ఎవరిపైనా ఆధారపడకుండా తమ కాళ్లపై తాము నిలబడే వారే కళాశీలని అన్నారు అటువంటి వారికి ప్రభుత్వ పరంగా కావలసిన ప్రోత్సాహాన్ని అందిస్తామని చెప్పారు సభ్యత్వం తీసుకోవడం ద్వారా ఇన్సూరెన్స్ పొందవచ్చని తెలిపారు నిజమైన కష్టజీవులుగా పిలువబడే కళాశీలు ఆర్థికంగా బలపడే విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు అనంతరం సంఘం తరఫున పల్లాను ఘనంగా సన్మానించారు కార్యక్రమంలో తేదేప రాష్ట్ర కార్యదర్శి కార్పొరేటర్ బోండా జగన్ డెబ్బైవ వార్డు అధ్యక్షుడు చట్టి గోపి సంఘం అధ్యక్షుడు పైల దేముడు ఉపాధ్యక్షుడు గోపిశెట్టి ఆనంద్ కార్యదర్శి గులగాని శ్రీనివాస్ సహాయ కార్యదర్శి నందిపల్లి దేముడు కోశాధికారి ఈగల తాతారావు తదితరులు పాల్గొన్నారు అలాగే ఈ వేదిక మీద ఉన్నటువంటి శ్రీ దుర్గ కళాసి సంఘం ప్రెసిడెంట్ గారు అయినటువంటి పైలా దేవుడి గారికి అలాగే వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి ఆనంద్ గారికి సెక్రటరీ అయినటువంటి శ్రీని గారికి జాయింట్ సెక్రటరీ గారు అయినటువంటి దేవుడి గారికి క్యాషియర్ అయినటువంటి ఈ తాతారావు గారికి అలాగే తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు స్టేట్ సెక్రటరీ అయినటువంటి అలాగే సీనియర్ కార్పొరేట్ అయినటువంటి గుండా జగన్ గారికి మిగతా పెద్దలకు వేదిక ముందున్నటువంటి కళాశీ సోదరు సోదరి సోదరి మన అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారం అలాగే విలేకర్ సోదరులందరికీ కూడా నా నమస్కారం అయితే సోదరులరా ఇదే మీటింగ్ మనం ఎలక్షన్ ముందు పెట్టుకుందాం ఆ రోజు నుంచి కూడా చిన్న మనసులో ఒక వెళ్తుంది ఆ రోజు అందరూ మీటింగ్ పెట్టాను కానీ ఒక టీ కూడా ఎవరు చేశానని చెప్పేసి కానీ ఈరోజు ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుందాం కొంచెం కిబిరే పెడదాం అని చెప్పేసి ఆలోచన మధ్యలో ఆరు ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి కూడా ముఖ్యంగా అసంఘటిత కార్మికులకి ప్రభుత్వ పరంగా ఇన్సూరెన్స్ ఇవ్వాలి ఇప్పుడు ఈ గతంలో ఒక చంద్రన్న బీమా ఉండేది ఈ చంద్రన్న బీమా ఈ మధ్య కాలంలో ఆరు వారు బీమా ఏదో పెట్టారు కానీ పెట్టలే కనుక ఇది మళ్ళీ ఓపెన్ చేస్తున్నాం కనుక మనం సంఘపరంగా ఆ బీమా ఎప్పుడైనా వర్తించాలంటే మనం నమోదు చేసుకోవాల్సిన అవసరం అలాగే కేంద్ర ప్రభుత్వాలు కూడా డెబ్బై సంవత్సరాలు దాటినటువంటి వారు అండి ఎవరెన్ అంటే వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఆరోగ్య ఖర్చు నిమిత్తం హాస్పిటల్ ఖర్చు నిమిత్తం ఇచ్చి దానికి కూడా మనం నమోదు చేసుకోవాల్సిన అవసరం ఉంది కనుక ఈ వెళ్ళడం అన్నీ కూడా అంటే లేబర్ డిపార్ట్మెంట్ ఇద్దరు రావాల్సిన స్కీమ్స్ ఉన్నా పథకాలున్నా అలాగే కేంద్ర కేంద్ర ప్రభుత్వం పెట్టేటువంటి పథకాలు మనం తీసుకోవాలన్నా రాష్ట్ర ప్రభుత్వం పెట్టేటువంటి పథకాలు తీసుకోవాలన్నా సరే మనం అందరూ కూడా ఒక సంఘ విధంగా ఉండాలి వాటి మీద ప్రభుత్వ పథకాలని అందుపించుకోవడానికి ఈ సంఘం ద్వారా మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది దాంతో బిల్డింగ్ కట్టాల్సిన అవసరం ఉంది కనుక దీని మీద ఈ నా పథకాలు ఉన్న సేపు ఉన్నప్పుడు చేస్తారని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా ముఖ్యమంత్రి గారు కూడా అసంఘటిత కార్మికులకు ఎక్కువ మన ప్రయారిటీ ఇవ్వాలి ఎందుకంటే ప్రభుత్వం మీద ఎటువంటి ఆధారపడకుండా వాళ్ళు సొంతగా వాళ్ళే ఒక సంఘం కింద ఏర్పడి వాళ్ళు వాళ్ళు ప్రభుత్వం మీద ఏం భారం లేకుండా వాళ్ళు కష్టపడుతున్నారు ఎందుకంటే ప్రభుత్వ యువతకి ఎంతమంది యువత ఉంటే వాళ్ళందరూ ఉద్యోగాలు ఇవ్వాలి మీరు ప్రభుత్వం మీద ఆధారపడలేదు మీరు మీ సొంతం మీరే ప్రభుత్వానికి మెంబర్షిప్ కడితే వంద రూపాయలు కడితే మనం రెండు సంవత్సరాల పాటు ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఉంది అలాగే ప్రభుత్వం కూడా మనకి అనేక స్కీమ్స్ ఉన్నాయి కార్మికుల కోసం కార్మికుల కోసం చాలా స్కీమ్స్ ఉన్నాయి అవి కూడా మనం కట్టుకోవడానికి కాస్కర్ ఉంటుంది ఒక బాడీగా అని పెట్టుకుంటే మనం ఆ బాడీ ఆల్రెడీ ఉంది కనుక ఈ బాడీతో కోఆర్డినేట్ చేసి మన లేబర్ డిపార్ట్మెంట్ లో మనకు రావాల్సిన ఏమైనా ఉన్నాయా ఏమైనా బెనిఫిట్స్ ఉన్నాయా ఏమైనా స్కీమ్స్ ఉన్నాయా వీళ్ళని కూడా నేను దగ్గర నుంచి నడిపిస్తానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను అంటే మీరు ఏ సంగతి ఏ అవసరం ఉన్నా సరే మీరు ఎటువంటి అవసరం ఉన్నా సరే నేను మీకు అందుబాటులో ఉంటాను ఎందుకంటే ఇప్పుడు మీరు చెప్పిన పని నేను చేస్తేనే నా పదవికి నేను పేరు తెచ్చుకున్నట్టుగా నాకు సార్థకత వచ్చినట్టు కూడా ఈరోజు నేను అందరూ కూడా ఇంత ఘనమైనటువంటి విజయ్ నాకు అందించారు ఇంత భారీ మెజార్టీ వచ్చింది కనుక రాష్ట్ర అధ్యక్షులుగా మనం నియమించారు మీ యొక్క ఆశీర్వాదమే ఖచ్చితంగా అది ఆ రుణం తీసుకోవాల్సినటువంటి బాధ్యత నా పైన ఉంది కనుక మీకు ఏ అవసరం ఉన్నా నేను నన్ను నన్ను పిలవచ్చు నేను పలుస్తానని చెప్పేసి సందర్భంగా వాళ్ళు ఇచ్చి రాకుండా చేయడం కానీ మా ఏరియా పనిగా చేస్తాం అలాగే అన్ని ఏర్లు కూడా మరి గాజువాగలో లాస్ట్ టైం అన్ని గారి సమక్షంలో గాజువాబు మీటింగ్ అనే నిమిషాలు అటెండ్ అయ్యాను ఇప్పుడు ఒక మంచి స్ట్రాంగ్ క్లీన్ తయారైంది అందరూ కూడా గాజువాగ నియోజకవర్గంలో ఇంతమంది వర్కర్లకు ఇంతమంది కళాశీలకు ఒక భవనం అనేది అన్ని టలుచుకుంటే పెద్ద పని కాదు ఈజీగా చేస్తారు కాకపోతే అయితే మేంకైతే ఒక విషయం చెప్పాలి నేను మా రెండు చోట్లకి కలిపి పొడ్లకూరి గ్రామంలో ఏదైతే భవన నిర్మాణ అకార్మికుల అసోసియేషన్ అక్కడ ఒక స్థలం ఒక బిల్డింగ్ ఉంది అక్కడ ఖాళీ స్థలం ఉంది గవర్నమెంట్ స్థలం దాన్ని ఐడెంటిఫై చేసి అప్పుడు చెప్పాం చెప్పిన తర్వాత మనకు పద్నాలుగు రూపాయలు శంక్షన్ చేయడం జరిగింది లాస్ట్ మినిట్లో గవర్నమెంట్ లాస్ట్ మినిట్లో ఆ శంకుస్థాపన కూడా చేసాం ఇంకా గవర్నమెంట్లో అది అయిపోతుంది అలాగే సభ్యులు పల్లా శ్రీనివాసరావు గారికి అలాగే జట్టి గోపి గారికి జగన్ గారికి పైల దేవుడి గారికి అలాగే నందిపల్లి దేవుడి గారికి ఆనంద్ గారికి జి శ్రీనివాసరావు గారికి వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమంకి వచ్చిన వీళ్ళందరికీ నమసింజలి ఈరోజు ఈ కళాశ్రీ ఆత్మీయ సమయంలో మనందరికీ ఉపాధిగా ఉండాలనేసి మనం భావిస్తూ ఈ మీటింగ్ ఏర్పాటు చేసాం అలాగే ఎమ్మెల్యే గారిని మనం అడిగాము ఎమ్మెల్యే మన పల్ల శ్రీనివాసరావు అని గారికి నమస్కారాలు మరియు ఈ వేదిక అలంకరించిన మన ప్రెసిడెంట్ దేవుడి గారికి అలాగే జి శ్రీనివాసరావు గారికి అలాగే మన సెక్రటరీ శ్రీనివాస్ గారికి ఆనంద్ గారికి దేవుడి గారికి బొండా జగన్ గారికి ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు ఈరోజు ఈ సమావేశానికి ఇంతమంది హాజరయ్యారంటే దానికి కారణం ముందు స్థానిక నాయకులు మన పల్లా సీమాజం గారు ఆయన వల్లే ఈ ఐక్యత ఇంత ఈ టీమ్ సంఘాలు తయారైనవి గతంలో ఉపాధి కోసం ఎక్కడెక్కడి నుంచో వచ్చి పంట చేతు పట్టుకొని ఈ గాజుమా గాజుకు వచ్చిన ప్రతి ఒక్క నాయకులు కూడా ప్రతి ఒక్క కార్మికులు కూడా ఆయన ఆయన చెంతకు చేర్చుకొని వాళ్ళకి ఏ బాధ ఉన్నా ఏ సమస్యలున్నా కానీ ఆయనకి ఆయన బతికే సమస్యలన్నీ కూడా వెళ్తే వాళ్ళందరి కూడా పరిష్కరించి వాళ్ళకి ముందుకు నడిపించేవారు ఆ తర్వాత తరములో మీ అందరం కూడా మా దగ్గరకు వస్తే చిన్న చిన్న సాయం చేస్తూ వాళ్ళకి మేము ముందుకు సాగాము గతంలో దాదాపు ఆట పరిధి నాలుగు సంఘాలు అయితే ఉన్నాయి ఈ నాలుగు సంఘాలు కూడా వాళ్ళందరూ కూడా ఒకరి ఒకరు ఈ పరిధిల బాధి ఆ పరిధిల బాధ్యవ చాలా కొట్లాట్లు అవి జరిగాయి దీన్ని చొరవ తీసుకొని మా నాన్నగారు చాలా చెట్ల పురుషంగా